ఆ రోజు పరిస్థితులు రాజకీయాలు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. ఆ రోజు 94లో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ రోజు ప్రభుత్వం కూడా వచ్చింది. చాలా మంది చెప్తున్నారు కేశవ్ గెలిస్తే ప్రభుత్వం రాదని. కానీ 94లో కేశవ్ గెలిచి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజు ప్రభుత్వం వచ్చింది. ఈ రోజు 2024లో కేశవ్ గెలిస్తే తప్పకుండా ప్రభుత్వం వస్తుందని చెప్పి మనం చేస్తున్నా. ఎందుకంటే ఒక నానుడి ఏదో రకరకాలుగా పెట్టారు. ఆ రోజు నేనే వచ్చి కొనకంలోనూ ఈ ప్రాంతంలో ప్రచారం చేశా. ఈ రోజు కూడా అదే ప్రకారం నేను కూడా ప్రచారానికి రావాలనే ఈరోజు కర్నూలు నుంచి రావడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నా. ఈ రోజు నాకు టికెట్ రాకుండా ఎన్నికల్లో లేనప్పుడు వచ్చి ఈ నియోజకవర్గంలో పనిచేయాలని మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. రాజకీయాల్లో ఒక శాసనసభ్యునిగా ఎవరినైనా ఎన్నుకుంటే శాసనసభలో పోయి ప్రజా సమస్యల పట్ల రాష్ట్రంలో, నియోజకవర్గంలో, జిల్లాలో జరిగేటువంటి అనేక అంశాల మీద నోరు విప్పి మాట్లాడేటువంటి పరిస్థితి శాసనసభలో ఉండాలి. అది అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన మాట్లాడే గొంతు వినిపించకపోతే శాసనసభ్యుడు ఆ నియోజకవర్గంలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి మనం చేస్తున్నా. కానీ కేశవ్ అనేక సందర్భాల్లో శాసనసభలో అనేక విషయాల గురించి మరి ప్రతిపక్షంలో పోరాటం, అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా అనేక విషయాల పట్ల అవగాహన కలిగి మరి నియోజకవర్గం పట్ల, నీళ్ల పట్ల, కరువు పట్ల, ప్రకృతి వైపరీత్యాల పట్ల, అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల అనేక సందర్భాల్లో మాట్లాడిన విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అందరికి కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వాలి, 5 ఎకరాల పొలం ఉన్న వాళ్ళందరూ కూడా అవకాశం ఇస్తామంటే ఆ రోజు కేశవ్ సార్ మాది కరువు ప్రాంతం, 10 ఎకరాల వాళ్ళకి ఇవ్వాలని చెప్పి అడిగినటువంటి కేశవుని కూడా మీరు జిల్లా ప్రజలు కానీ ఉరవకొండ నియోజక ప్రజలు కానీ గుర్తుపెట్టుకోవాలా. మరి అనేక విషయాల్లో ధైర్యంగా శాసనసభలో మాట్లాడేటువంటి శాసనసభ్యుడు కావాలా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి ఎస్ బాస్ అనేటువంటి ఎమ్మెల్యే కావాలో మీరు ఒక్కసారి ఆలోచించవలసిందిగా కోరుతున్నా. విశ్వేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచినా కూడా ఈ 5 ఏళ్లలో మీకు మనం చేస్తున్నా, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే 5 ఏళ్లలో శాసనసభ్యుడిగా కాకుండా ఇన్ఛార్జిగా ఎన్ని పర్యాయాలు పోయి ఇంటర్వ్యూలు చేసుకొని జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి అయ్యా ఈ సమస్యలు ఉన్నాయని చెప్పేటువంటి అవకాశం వచ్చింది. అదే ఇన్ఛార్జిగా ఎమ్మెల్యే లేకపోయినా కేశవ్ అధికారం ఉన్నప్పుడు కూడా మరి చంద్రబాబు నాయుడు దగ్గర పోయి సమస్యల మీద ఎన్ని వందల సార్లు కలిసినటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలా. అంటే తెలుగుదేశం పార్టీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన శాసనసభ్యుడు ఎవరైనా చంద్రబాబు నాయుడు దగ్గర పోయి సార్ మాకు ఈ పనులున్నాయని చెప్పి అడిగేటువంటి ఆత్మస్థైర్యం, అవకాశం కేవలం తెలుగుదేశం పార్టీకి కేశవ్కు మాత్రమే ఉంది. అదే వైఎస్ఆర్సీపీ పార్టీలో అయితే అక్కడ ఉన్నది నాయకుడు కాదు, ప్రజానాయకుడు కాదు, ఒక రాజుల నియంతలుగా ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వం ఉన్నటువంటి శాసనసభ్యులంతా కూడా తాబేదారులుగా పనిచేయాల్సిందే తప్ప శాసనసభ్యుడిగా పనిచేయడానికి లేదు. సొంతంగా ఏదైనా సంపాదించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి మరి పనులు చేసుకునే అవకాశం ఉంది తప్ప ప్రజల పక్షాన పోయి అడిగితే అన్నీ నాకు తెలుసు, అన్నీ అక్కడ ఉన్నటువంటి అధికారులు చూసుకుంటారనేటువంటి భావన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి వాస్తవాలు గ్రహించండి, ఈ ఎన్నికల్లో గెలిపించండి. తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వంలో మంచి కీలకమైనటువంటి స్థానంలో మనకి పయ్యావుల కేశవ్ ఉంటాడు. ఆ స్థానంలో ఉండడానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దాం. తప్పకుండా ఉరవకొండ నియోజకవర్గం కాదు, జిల్లాలో రాష్ట్రంలో అనేక అణగారిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సాధించుకోవడానికి కూడా మనం ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా 5 ఏళ్లలో కాదు, గత 20-25 సంవత్సరాలుగా మీరు చూశారు, ఏ గ్రామంలో కూడా కక్ష సాధింపులు చేయాల, వాళ్ళు ఆ పార్టీకి చేశారు వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాలని. కానీ మన పార్టీలో ఎవరైనా వ్యాపారాలు చేసుకుంటే కొన్ని కొన్ని చోట్ల ఈ రాయలసీమ ప్రాంతంలో ఆ శాసనసభ్యులు ఇబ్బందులు పెట్టినటువంటిది, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ పెట్టినటువంటి ఇబ్బందులు ఉన్నాయి తప్ప ఈ ఉరవకొండ నియోజకవర్గంలో ఎక్కడే కానీ అలాంటి ఇబ్బందులు పెట్టినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలంటే భయపడి పనిచేసేటువంటి వ్యక్తి కావాలా, లేదా మీకున్నటువంటి ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కుటుంబంలో బెదిరించి తొడలు కొట్టి మీసాలు తిప్పి వయస్సు కూడా లెక్క చేయకుండా నోటికి వచ్చిన నోటు దురుస్తూ మాట్లాడేటువంటి కుటుంబాన్ని తీసుకొని వస్తే భవిష్యత్తులో మీరందరూ కూడా భయం నీడలో ఉరవకొండ నియోజకవర్గంలో బతకడానికి మరి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా, లేదంటే ప్రజాస్వామ్యబద్ధంగా గెలిపించుకోవడానికి కేశవునికి గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారో ఉరవకొండ నియోజకవర్గ ప్రజలు కూడా డిసైడ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అందుకని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే స్వేచ్ఛ వాయువులు పీల్చొచ్చు. అదేవిధంగా రాయలసీమలో అనేక ప్రాంతాల్లో ఉన్న సమస్యల సాధన కోసం పనిచేసుకోవచ్చు. కేశవ్కి కీలకమైనటువంటి మన పదవిని కూడా సాధించుకోవడానికి దోహదపడుతుంది. మీరు రాబోయే ఎన్నికల్లో శాసనసభకు పయ్యావుల కేశవ్ని అత్యంత అధిక మెజార్టీతో గెలిపిస్తే జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే మిన్నగా, అదేవిధంగా అంబికా లక్ష్మణ సైకిల్ గుర్తు కూడా వేస్తే పార్లమెంట్ సభ్యుడు కూడా వస్తే ఇరువురు నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో మరింతగా ముందుకు సాగడానికి దోహదపడుతుంది. మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి కూడా ఒక మంచి అవకాశాన్ని మీరు పొందిన వాళ్ళు అవుతారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
మరొకసారి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేసేది, కొనకొండ్ల గ్రామంలో ఒక్కసారి మెజారిటీ ఇచ్చి చూడండి, తాగునీటి సమస్యని 100 రోజుల్లోనే పరిష్కారం చేసి చూపిస్తానని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఒక్కసారి మెజారిటీ ఇవ్వండి. మీ పయ్యావుల కేశవ్ ఉరవకొండ నియోజకవర్గానికి మొదటి కూలీలాగా పనిచేస్తానని చెప్తా ఉన్నా. మన గ్రామానికి కూడా అంతే రకంగా సాగు.